కాలుష్యం నిశ్శబ్ద హంతకుడు. తెలంగాణ నగరాల నిజమైన కథ. మన చుట్టూ కనిపిస్తున్నది అభివృద్ధేనా, లేదా మన కళ్లకు కనిపించని ఒక ప్రమాదమా? పెరుగుతున్న భవనాలు, పరుగులు తీస్తున్న వాహనాలు, వెలుగుల నగరాలు. కానీ ఈ వెలుగుల మధ్యలో మన ఊపిరి మెల్లగా మసకబారుతోంది. ఇదే కాలుష్యం, నిశ్శబ్దంగా చంపే శత్రువు. తెలంగాణ నగరాలు అభివృద్ధి మరియు ప్రమాదం. తెలంగాణ రాష్ట్రం దేశంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న రాష్ట్రాల్లో ఒకటి. హైదరాబాద్, వరంగల్, కరీంనగర్, ఖమ్మం, నిజామాబాద్, నల్గొండ ఈ నగరాలు అవకాశాలకు చిరునామాలుగా మారాయి. కానీ అభివృద్ధితో పాటు కాలుష్యం కూడా అదే వేగంతో పెరుగుతోంది. వాయు కాలుష్యం ఊపిరికి ముప్పు. తెలంగాణ నగరాల్లో రోజు రోజుకు పెరుగుతున్న వాహనాలు, కార్లు, బైకులు, బస్సులు, లారీలు. ఈ వాహనాల నుంచి వెలువడే విష వాయువులు carbon monoxide, nitrogen oxide, P M రెండు పాయింట్ ఐదు, పిఎం పది. ఇవి మన కళ్లకు కనిపించవు, కానీ ఊపిరితిత్తుల్లోకి నేరుగా వెళ్ళిపోతాయి. ఒక్కసారి కాదు, రోజూ, ప్రతి ఊపిరితో. ఆరోగ్యంపై ప్రభావం. ఈ కాలుష్యం వల్ల చిన్న పిల్లలు ఆస్తమాతో బాధపడుతున్నారు. వృద్ధులు శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. యువత కూడా తరచూ అలసట, తలనొప్పి, ఊపిరి సమస్యలు ఎదుర్కొంటోంది. ఇవి చిన్న సమస్యలు కావు, ఇవి రేపటి పెద్ద వ్యాధులకు సంకేతాలు. గుండె మరియు మెదడు మీద ప్రభావం. వాయు కాలుష్యం కేవలం ఊపిరితిత్తులకే కాదు, గుండెపోటు, స్ట్రోక్, రక్తపోటు ఇలాంటి ప్రమాదకర వ్యాధులకు కూడా కారణం అవుతోంది. ఒక్కసారి ఆలోచించండి, రోడ్డు మీద ట్రాఫిక్లో నిల్చున్నప్పుడు మన శరీరం ఎంత విషాన్ని లోపలికి తీసుకుంటుందో. శబ్ద కాలుష్యం మానసిక శాంతికి శత్రువు. హార్నుల శబ్దం, భారీ వాహనాల శబ్దం, నిరంతర ట్రాఫిక్ శబ్దం ఇవి మన చెవులకు మాత్రమే కాదు, మన మనసుకు దెబ్బతీస్తున్నాయి. నిద్రలేమి, ఆందోళన, కోపం, డిప్రెషన్ ఇవన్నీ శబ్ద కాలుష్యం ఇచ్చే మౌన గాయాలు. ట్రాఫిక్ కాలుష్యం సమయాన్ని మింగేస్తోంది. తెలంగాణ నగరాల్లో ట్రాఫిక్ జామ్లు సాధారణమయ్యాయి. ఆఫీసుకి వెళ్లాలంటే గంటలు, ఇంటికి చేరాలంటే ఇంకో గంట. ఈ ట్రాఫిక్లో సమయం వృథా, ఇంధనం వృథా, ఆరోగ్యం వృథా. మనం సంపాదిస్తున్న డబ్బు కంటే నష్టపోతున్న ఆరోగ్యం విలువ ఎక్కువ. పిల్లలు మరియు వృద్ధులు ఎక్కువగా బాధపడేవారు. పిల్లలు ఇంకా ఎదుగుతున్న దశలో ఉంటారు. వారి ఊపిరితిత్తులు సున్నితమైనవి. కాలుష్యం వాళ్ల భవిష్యత్తునే దెబ్బతీస్తోంది. వృద్ధులకు రోగనిరోధక శక్తి తక్కువ కాబట్టి కాలుష్యం వారిపై ఎక్కువ ప్రభావం చూపుతోంది. ఇది కేవలం ఒకరి సమస్య కాదు, ఇది ప్రతి కుటుంబ సమస్య. మరణాల నిజం, చేదు వాస్తవం. కాలుష్యం కారణంగా ప్రతి సంవత్సరం లక్షలాది మంది ముందుగానే ప్రాణాలు కోల్పోతున్నారు. ఇవి ప్రమాదాలు కాదు, రోడ్డు ప్రమాదాలు కాదు, మన జీవనశైలి వల్ల వచ్చే మరణాలు.
ప్రభుత్వం పాత్ర, చేస్తున్నది మరియు చేయాల్సింది. ప్రభుత్వం మెట్రో, బస్సులు, ఎలక్ట్రిక్ వాహనాలు, స్మార్ట్ సిటీ ప్రాజెక్టులు వంటి చర్యలు తీసుకుంటోంది. కానీ నిబంధనలు కఠినంగా అమలు కావాలి. పాత వాహనాల నియంత్రణ అవసరం. పచ్చదనానికి ప్రాధాన్యం ఇవ్వాలి. ప్రజల పాత్ర, మార్పు మన చేతుల్లోనే. ప్రభుత్వం ఒక్కటే సరిపోదు. మనం అవసరం లేకుండా వాహనం వాడకూడదు. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వాడాలి. కార్పూలింగ్ చేయాలి. చెట్లు నాటాలి. కాలుష్యం గురించి మాట్లాడాలి. మార్పు మొదలు పెట్టేది మన నుంచే. యువతకు పిలుపు. యువతే తెలంగాణ భవిష్యత్. మీరు మారితే నగరం మారుతుంది, రాష్ట్రం మారుతుంది, దేశం మారుతుంది. కాలుష్యానికి వ్యతిరేకంగా మీ గొంతు వినిపించండి. ఇది ఉద్యమం కాదు, ఇది జీవన పోరాటం. అభివృద్ధి కావాలి, కానీ ఊపిరితో కూడిన అభివృద్ధి కావాలి. వెలుగులు కావాలి, కానీ శుభ్రమైన గాలితో కూడిన వెలుగులు కావాలి. తెలంగాణ భవిష్యత్ మన చేతుల్లోనే ఉంది. ఈ రోజు మారితే రేపు బతకగలం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.